ఇవాళ మనం గుంటూరు ఖమ్మం చిల్లీ మార్కెట్లో ఎండుమిర్చి ధర ఏం రేటు పలుకుతుందన్న విషయంలో మనం తెలుసుకుందామండి. మొదలు గుంటూరు మార్కెట్లో ఏం జరుగుతుందన్న విషయంలో నిన్నటి రోజున గుంటూరు మార్కెట్కి వచ్చేసి 15,000 నుంచి 20,000 బ్యాగ్స్ వచ్చాయండి ఎండుమిర్చికి సంబంధించి. పెద్ద వర్షపాతం సందర్భంగా కూడా కొంచెం మార్కెట్లో పాటలు రేటు తగ్గిందని చెప్తా ఉన్నారు. అయితే మొత్తానికి ఇవాళ మిర్చి రేటు గురించి తెలుసుకోవాలనుకుంటే తేజ 10,000 రూపాయల నుంచి 13,500 రూపాయల వరకు పెరిగింది. ఇందులో డీలక్స్లు అయితే 13,600 రూపాయల నుంచి 13,800 రూపాయల వరకు పలికింది. ఎక్స్ట్రాడినరీ బాగా క్వాలిటీ ఉండేదైతే 13,900 నుంచి 14,000 రూపాయల వరకు పలికింది తేజ రకం. ఇక 355 బ్యాడిగి రకానికి వచ్చేసి 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయలు పలికిందని చెప్తున్నారు. అందులో డీలక్స్లు 12,200 నుంచి 12,500 రూపాయల వరకు పలికింది అని చెప్తున్నారు. సింజెంటా బ్యాడిగి మరియు 5531 క్వాలిటీ వచ్చేసి 10,000 నుంచి 12,000 వరకు పెరిగిందండి రేటు. అందులో డీలక్స్లు వచ్చేసి 12,200 నుంచి 12,500 వరకు రేటు పలికింది. డీడీలు 10,000 నుంచి 13,000 వరకు రేటు పలికిందని చెప్తున్నారు. అందులో డీలక్స్లు వచ్చేసి 13,500 రూపాయలు. ఇక 2043 రకానికి వెళ్ళినట్టయితే బ్యాడిగి రకం 10,000 నుంచి 12,000 రూపాయల వరకు పలికింది. డీలక్స్లు వచ్చేసి 12,500 నుంచి 13,000 దాకా పలికిందండి. ఇంకా 341 క్వాలిటీ వచ్చేసి 10,000 రూపాయల నుంచి 14,000 రూపాయల వరకు పలికిందని చెప్తున్నారు. అందులో డీలక్స్లు 14,200. నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి 10,000 నుంచి 13,000 రూపాయల వరకు పలికింది. డీలక్స్ రకానికి వచ్చేసి 13,500 నుంచి 14,000 రూపాయల వరకు పలికిందని చెప్తున్నారు. ఇక 264 క్వాలిటీ నెంబర్ 5 వచ్చేసి 10,000 రూపాయల నుంచి 12,500 రూపాయలకు పలికిందండి. ఇక డీలక్స్లు వచ్చేసి 13,000 రూపాయలు అందులో. ఇక 273 కుబేరా రకానికి వచ్చేసి 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు పలికింది. అందులో డీలక్స్లు వచ్చేసి 12,500. 334 సూపర్ 10 క్వాలిటీకి వచ్చేసి 10,000 రూపాయల నుంచి 13,000 రూపాయల వరకు నడిచింది. డీలక్స్లు వచ్చేసి 13,200 నుంచి 13,500 రూపాయలు నడిచిందండి. ఆర్మూర్ వచ్చేసి 9,500 నుంచి 10,800 రూపాయల వరకు నడిచింది. అందులో డీలక్స్లు అయితే కనుక 11,000 రూపాయల వరకు నడిచింది. ఇక రోమి వచ్చేసి 11,000 నుంచి 12,500 రేటు పలికింది. షార్క్ అండి, షార్క్ రకాలు వచ్చేసి 10,500 నుంచి 12,000 రూపాయల వరకు పలికింది. డీలక్స్లు వచ్చేసి 12,200 నుంచి 12,500 వరకు పెరిగాయి. అందులో క్లాసిక్ వచ్చేసి 9,500 నుంచి 10,800 వరకు రేటు పలికింది. డీలక్స్లు అయితే 11,000 రూపాయల వరకు రేటు పలికింది. ఇంకా బంగారం క్వాలిటీకి వచ్చేటప్పటికి 10,000 రూపాయల నుంచి 12,500 రూపాయలకు పలికింది. డీలక్స్లు అయితే అందులో 12,600 నుంచి 13,000 వరకు పలికింది. బుల్లెట్ రకానికి వచ్చినట్టయితే 10,000 నుంచి 12,200. ఎల్లో మిర్చి వచ్చేసి 20,000 నుంచి 24,000 పలికిందండి రేటు.
తేజ ఫట్కీ రకానికి వచ్చేసి 6,500 నుంచి 7,500 వరకు పలికింది. ఫట్కీ వచ్చేసి మామూలు రకాలు 3,500 రూపాయల నుంచి 5,500 రూపాయల వరకే పలికింది. ఇక ఖమ్మం మార్కెట్ లో మిర్చి విషయానికి వచ్చినట్టయితే తేజ ఏసీ కోల్డ్ స్టోర్ నుంచి 6,000 బ్యాగ్స్ వచ్చాయని చెప్తున్నారు. బెస్ట్ వచ్చేసి తేజలో 14,000 రూపాయలు పలికిందండి. మీడియం సైజ్ వచ్చేసి 13,000 నుంచి 13,500 రూపాయలు పలికిందని చెప్తున్నారు. తేజ ఫట్కీ బెస్ట్ వచ్చేసి 7,000 రూపాయలు. నాన్ ఏసీ తేజ విషయానికి వచ్చినట్లయితే 300 బ్యాగ్సే వచ్చాయండి. అందులో ఎక్కువగా రాలేదు స్టాక్ నాన్ ఏసీ తేజ రకానికి సంబంధించి. అందులో వచ్చేసి 8,500 రూపాయల నుంచి 9,500 రూపాయలకి రేటు పలికిందని చెప్తున్నారు. ఇదండి మొత్తానికి గుంటూరు ఖమ్మం చిల్లీ మార్కెట్ లో ప్రస్తుతానికి ధరలు. కానీ వర్షాల కారణంగా నిన్న రోజునైతే ఎక్కువ స్టాక్ బయట శాంపిల్ గా పెట్టలేకపోయారు. మరి ఇవాళ సాయంత్రానికి మళ్ళీ ఒక అప్డేట్ వచ్చి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరేమైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.